బుల్లెట్ కాదు. దిగే ముందు మన కైపు తగ్గితే దిగితే.
నా సూరి ఇట్రా, నేను చూసొస్తా, మైక్ చూసొస్తారా? నో.
Hello, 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 hello. Shri Bolikonda Ranganatha Swamy ఆశీస్సులతో రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత చివరి జత. ఈ జతతో ఈ యొక్క పోటీలు ముగించబడతాయి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కె రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఎడమవైపు లాగుతున్న గిత్త ఎద్దు, అఖండ సినిమాలో నటించినటువంటి ఎద్దు. చివరి సీన్ లో విలన్ను పడుతుంది. ఆ సీన్ లో ఉన్నటువంటి ఎద్దు, ఆ ఎద్దు కూడా ఇప్పుడు మొదటి స్థానంలో ఉన్నటువంటి పిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ కోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు పిఎస్సిఎస్ అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు. ఆయనదే ఇది కూడా. ఆయన దగ్గర ఉన్నప్పుడే అఖండ సినిమాలో తోలింది, నటించింది. ఆహాహాహాహా! కేవ్వు కేక! వీరశంకర్ రెడ్డి! మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. కేవ్వు కేక! ఆహాహాహా! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న. బసవా!
అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. తగ్గేదే.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా?
ఆహా! కేక!
ఓ.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్! పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది, అంత గోబర్ గ్యాసే. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాలు 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అప్పలనాయుడు రౌడీజంతో వచ్చిన, రాజకీయంతో వచ్చిన, గూండాయిజంతో వచ్చిన, గోపులు కట్టడానికి వచ్చిన ఆహా! కేక! ఏమి రావారే పిస పిసా చేస్తున్నావు, నీకింకా సమజ్ కాలే. నేనెవ్వనయ్య మాట విననని.
ఆహా!
ఏం బే, ఏమి ప్రాబ్లం? ఏమంటారు?
ఆహా!
నువ్వు కామెడీ చెప్పు నా, నువ్వు చెప్పు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కె రమేష్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! కెవ్వు కేక! రాడనుకున్నారా, రాలేడనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం.
కొడితే తిని దిమ్మ తిరిగిపోవాలి. కొట్టు కొట్టు, నీకు ఎందుకు?
క్యారీ క్యారీ.
ఆహా! కేక! ఆ! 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 క్యారే సిట్టింగా ఈరే బిడ్డలు ఒక్కనే ఉన్నా దిల్లంటే గుంపులుగా రండిరా. ఆహా! ఆహా! ఆహా!
ఆ కర్ర అంటే దూరం ఉండమని.
పెద్ద కర్రాట చూపించదులే. కెవ్వ కేక!
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహా! కేక! ఆహాహా! సమయము లేదు మిత్రమా, శరణమా, రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు. కెవ్వు కేక! ఆహాహా! కేక! కేక! ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 25 అడుగుల దూరాన్ని లాగితే 60,000 రూపాయలు కట్ట, 60,000 రూపాయలు కట్ట, పిన్ను కట్ట.
కట్ట కట్ట. అటు చివరికి వెళ్ళి తిరిగి 25 అడుగుల దూరాన్ని లాగితే 60,000 రూపాయలు ఎంపీపీ వీరనారాయణ రెడ్డి గారు. కట్ట కట్ట కట్ట. తగ్గల. సమయం 4 నిమిషాలు. గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. వేట మొదలైంది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే 60,000 రూపాయలు కట్ట కట్ట ఎంపీపీ వీరనారాయణ రెడ్డి కట్ట. 3 నిమిషాలు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 25 అడుగుల దూరాన్ని లాగితే 60,000 రూపాయలు కట్ట, కట్ట, కట్ట. రెండో బహుమతినైతే కైవసం చేసుకున్నారు. ఇంకా 2 నిమిషాల 10 సెకండ్లు సమయం ఉండగానే రెండో బహుమతిని కైవసం చేసుకుని పోటీ నుంచి స్వచ్ఛందంగా విరమించుకున్నారు.
ఏయా.
Developer Sai Siri construction managing director తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత 2383 అడుగుల 6 అంగుళాలు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
రే.
రెండో బహుమతిని సాధించిన వారు కె రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 2059 అడుగులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2024 అడుగుల 7 అంగుళాలు లాగి మూడో బహుమతిని సాధించారు.
మర్సి.
నాలుగో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పులి చిన్న ఓపుల్ రెడ్డి గారు, మూడురాళ్లపల్లి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత 2000 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని సాధించారు.
మర్సురా. లారీలు ఎక్కుదారా?
ఐదో బహుమతిని సాధించిన వారు TSR infra developers Sai Siri construction managing director తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత 1918 అడుగుల 6 ఇంచులు లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు.